నేను ఒక ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. దానికి కావాల్సింది మనకి హార్ట్ షేప్ కుందన్స్ అయితే కావాలి. నేను గోల్డ్ సెరామిక్ కుందన్స్ అయితే తీసుకుంటున్నాను. గోల్డ్ సెరామిక్ అండి, చాలా న్యూ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, నాకే అనిపించింది అనమాట. అది హార్ట్ షేప్ కుందన్స్ ఉన్నాయి కదా, వీటితోటి ఇయర్ రింగ్స్ న్యూ డిజైన్ తయారు చేసి చూపిద్దాము అనేసి ఆలోచనతో అయితే చేశాను. దానికి కావాల్సింది మనకి సెరామిక్ గోల్డ్ సెరామిక్ కుందన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది స్టోన్ అనమాట. గోల్డ్ గోల్డ్ స్టోన్ చైన్ అండి, ఇది ఒకటి కావాలి. బి సెవెన్ థౌసండ్ గ్లూ అయితే యూజ్ చేస్తున్నాను. మనము వచ్చేసి ఒక బకరం అయితే తీసుకోవాలండి. ఇది మొత్తం అయితే అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. నేను ఎలా అయితే పెట్టుకోవాలనుకుంటున్నానో అక్కడే గ్లూ అప్లై చేసుకుంటున్నాను. నేను బి సెవెన్ థౌసండ్ గ్లూ అయితే అప్లై చేస్తున్నాను. చూడండి, ఎవరైనా ఈజీగా తయారు చేయొచ్చండి. నేను దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి. మనము ఇలా అయితే పెట్టేసుకోవాలి. రెండు ఇయర్ రింగ్స్ కూడా ఇలా పెట్టుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది. పెట్టుకుంటే మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. ఇలా బకరం అయితే కొంచెం ఉండాలండి. మీరు ఈ గ్యాప్ ఉంచుకొని అయితే పెట్టేసుకోండి. ఇలా మనము ఇలా రెండు తయారు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు గ్లూ అయితే అప్లై చేసుకుందాము. మీరు బి సెవెన్ థౌసండ్ గ్లూనే తీసేసుకోండి. ఫస్ట్ అయితే ఈ పైన అయితే పెట్టేసుకుందాము. హార్ట్ షేప్ కి పైన అయితే మనము స్టోన్ చైన్ అయితే పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకోవాలి. మనకి చూడండి, ఇది ఇది వచ్చేసి కరెక్ట్ గా పైకి ఉండేలాగా స్టోన్స్ అయితే ఇది పెట్టేసుకోవాలన్నమాట. నీట్గా మనం దాన్ని సర్చ్ చేసుకోవాలి. దాన్ని నీట్గా మనము సర్చ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడైతే పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకే గ్లూ పెట్టేసుకోవాలి. మనము ఎక్కువగా పెట్టుకోకూడదు గ్లూ అనేది. నాకు ఈ సెరామిక్ గోల్డ్ కుందన్స్ చూసేసరికి ఈ డిజైన్ నేను తయారు చేయాలి అనేసి నాకు ఆలోచన అయితే వచ్చిందండి. ఇలా మనము చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీనికి కూడా అలాగే చేయాలి. మనకి ఈ మధ్యలో కూడా హ్యాంగింగ్ అవుతుంటాయి అనమాట. ఇక్కడ వరకు మనకి డిజైన్ ఫినిష్ అవుతుంది. మనకి ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. ఏమైనా కొంచెం ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేసుకోండి. ఫినిషింగ్ అయితే ఇక్కడ వరకే ఉండాలన్నమాట. మనకి ఇప్పుడు మధ్యలో వచ్చేసి మనము బి సెవెన్ థౌసండ్ గ్లూ అయితే అప్లై చేసుకున్నాము. ఫుల్గా అప్లై చేసేసుకోండి. మనకి మధ్యలో వచ్చేసరికేనేమో కొంచెం పెద్ద చైన్ తీసుకోవాలి. అటు ఇటు వచ్చేసరికేనేమో కొంచెం చిన్నది తీసుకోవాలన్నమాట. మీరు రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసుకోండి. ఇలా సెర్చ్ చేసుకుంటూ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం చిన్నదనమాట. దాని మీద కొంచెము చిన్నది తీసుకోవాలి. ఎందుకంటే మనకు అక్కడ షేపులు వచ్చేసరికి ఇది పైకి ఇది కిందికి ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం చిన్నదైతే తీసుకోవాలి. ఇటు సైడ్ కూడా అలాగే తీసేసుకోవాలి. కొంచెం చిన్నగా ఉండి మనకి ఇలా ఏలాడుతూ ఉండాలన్నమాట. చూడండి, చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. ఇలా మనకి ఇది న్యూ డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు కాస్త హ్యాంగింగ్ ఎక్కువగా మీరు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళైతే మరి కాస్త హ్యాంగింగ్ అనేది ఎక్కువగా తీసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. నాకు ఈ మాత్రం హ్యాంగింగ్ అయితే సరిపోతుంది అనిపించింది. చూడండి, ఇలా తయారు చేసుకోవాలి రెండు కూడా. నేను మధ్యలో అయితే పెద్దగా పెట్టాను, అటు ఇటు సైడ్ అయితే సమానంగా ఉండేలాగా చూసుకున్నాను అనమాట.
అలా ఇవి రెండు కూడా తయారు చేశాను చూడండి. ఇది కాస్త ఆరిన తర్వాత నేను కట్ చేసి చూపిస్తాను. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్ గా ఉంటుంది, న్యూ డిజైన్ అండి. ఇవైతే మనకి ఆరే నీట్ గా ఆరిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందాము. ఇలా నీట్ గా అయితే కట్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు వచ్చేసి స్క్రూస్ ఉంటాయి కదా, మనము ఈ స్క్రూ అనేది మనము అంటించేసుకుంటే సరిపోతుంది. ఒక ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే దాన్ని అలా వదిలేసేయాలి. పైన మనము ఇక్కడ అంటించేయడం కోసం కొంచెం అయితే బకరం అయితే కట్ చేసుకొని పెట్టుకుందాం. ఒక చిన్న ముక్కని కట్ చేసి పెట్టేసుకుందాము. మనకి ఆ స్క్రూ అనేది వెనకాల బ్యాక్గ్రౌండ్ నీట్ గా ఉండటం కోసం అనమాట. ఇది వచ్చేసి మనకి దీనిపైన కొంచెం గ్లూ అయితే అప్లై చేసుకుందాము. ఎందుకు అంటే మనము పైన బకరం అంటించుకోవడానికి. ఈ బకరం పెట్టుకున్న తర్వాత మనం ఇలా హోల్ పెట్టేసుకొని బకరం పెట్టేసుకుందాం, నీట్ గా ఉంటుంది అనమాట. మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది నీట్ గా ఉంటుంది. మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది మీరు పెట్టుకోండి, బకరం పెట్టుకోకపోండి పర్వాలేదు. మనకి వెనకాల సీల ప్యాటర్న్ అయితే కనిపించకుండా ఉండటానికి మనకి ఆ నీట్నెస్ కోసం అయితే నేను పెట్టేసుకుంటున్నాను. మీరు పెట్టేసుకోకపోయినా కానీ పర్వాలేదు. నేనైతే ఇలా రెండింటికి పెట్టేశాను స్క్రూలు అయితే. మనకి ఇలా రబ్బర్స్ అయితే దొరుకుతాయండి వెనకాల పెట్టుకునే బేస్లు అనమాట. ఇవి వచ్చేసి మనకి ఇవి నీట్గా అయితే ఆరిపోయాయండి చూడండి. ఇయర్ రింగ్స్ అయితే తయారైపోయాయండి. మనము ఈ హ్యాంగింగ్స్ అనేవి ఇంకా ఎక్కువగా హ్యాంగింగ్ కావాలన్నా కూడా మనం పెట్టుకోవచ్చు. నేను ఈ మాత్రం సరిపోతాయని చెప్పేసి నేను అంతవరకే పెట్టుకున్నాను అనమాట. మీకు ఇన్ కేస్ ఇంకా కొంచెం పెద్దగా బారుగా కావాలి అనుకుంటే మీరు ఇంకాస్త బారు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అయితే తయారైపోయాయండి. అసలు ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. చాలా గ్రాండ్ గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి, నీట్ గా ఉన్నాయి అన్నమాట. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే నీట్ గా ఉందన్నమాట. ఫినిషింగ్ అనేది చాలా నీట్ గా ఉంది. మన చేతులతో మనం చేసుకుంటే ఆ తృప్తే వేరు కదండి. అందుకనే నేను చెప్పేది అనమాట, ప్రతి ఒక్కరు కూడా మన దగ్గర ఉన్న వాటితోటే చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉన్న దాని తోటి మనము తయారు చేసుకుంటే మాత్రం ఆ లుక్ అనేది చాలా వేరుంటుంది అనమాట. అసలు నాకైతే ఇవి బాగా నచ్చాయండి, మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. పెట్టుకుంటే మాత్రము ఇలా ఉంటాయన్నమాట. నేను పెట్టుకొని చూపించలేకపోతున్నాను కదా, అందుకని మీకు ఇలా ఈ ఒక చిన్న పిల్లోకైతే ఇలా తయారు చేశాను అనమాట. ఇలా తయారు చేసి పెట్టాను. మనము ఇలా పెట్టేసుకుంటే ఇలా హ్యాంగింగ్ అవుతుంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవైతే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉన్నాయి అనేది అయితే కామెంట్ చేయండి. చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంటాయండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. చాలా వరకు ఇయర్ రింగ్స్ మనము వెయిట్ వల్ల చెవులు తెగిపోయే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇలా మనము లైట్ వెయిట్ గా తయారు చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్ గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ designs మనమే తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట.